రామయ్యంపేట మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రచారం జోరుగా సాగుతోంది రామయ్యంపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తామని కాంగ్రెస్ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థులు ఓటర్లను ఓట్లు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ కౌన్సిలర్ అభ్యర్థి గజవాడ నాగరాజు మాట్లాడుతూ మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహాయ సహకారాలతో మున్సిపాలిటీలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని మున్సిపల్ అభివృద్ధి చెందాలంటే అది కాంగ్రెస్ తోనే సాధ్యమని మున్సిపల్ పట్టణ ప్రజలంతా కూడా చేతి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలన్నారు ప్రతి పేరు కూడలి అభివృద్ధి అంటే మైనాంపల్లి కుటుంబం మైనాంపల్లి కుటుంబంతో అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంలో ఉన్న ఈ రావుపేట పట్టణానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నా అన్నగారు ఈరోజు మా ఎమ్మెల్యే గారికి టైం అయిపోతుందని చెప్పి ఐదు గంటలకే ఉన్నది లక్షల టైం వెళ్ళిపోవడం జరిగింది నా అక్క చెల్లెళ్ళు అన్నారముల సమస్యలు చెప్తా రావంపేట మీద ఎందుకంటే అన్న నిన్ను ఎలక్షన్ కు ఇన్ఛార్జ్ ఇచ్చిన చిక్కు మైపాలన్న గారికి నేను దయచేసి కోరుతా ఉన్నా రామాయపేట పట్టణంలో ప్రతి వీధిలో ప్రతి సెంటర్ ప్రతి జాగల అంద అభివృద్ధి కుంటు పడిపోయిందన్నా రామంపేట మున్సిపాలిటీ అయితే రామాయపేట ప్రజల దశ దిశ మారుస్తా అని చెప్పిన గత పాలకులు మున్సిపాలిటీ చేసి మాట్లాడిపోయిందా మధ్యాహ్నం ఏ విధంగా మాట్లాడిందంటే అన్ని జూటా మాటలు మాట్లాడిపోయి మరొకసారి రామయ్యపేట పట్టణం ప్రజలు జూటా మాటలు మాట్లాడిన వాళ్ళకు స్థానం చెప్పి పేరు పేరున కోరుతా ఉన్నా ఎందుకంటే మైపాలంగా ప్రతి వీధి ప్రతి గడప దొరుకుతున్నాడు ఎక్కడ చూసినా రోడ్డు లేదు మోరి లేదు వీధి దీపాలు లేవు మున్సిపాలిటీ అంటే ఏం పెరిగిందంటే ఇల్లు టెక్స్ పెరిగాయి రోడ్లు పెరగలేదు డాక్టర్ మైనాపల్లి రోహిత్ రావు గారు రామాయణపేట అభివృద్ధి చెందాలంటే కంగనం కట్టుకొని మా ఆడపడుచులు అకాదములు అన్నడంలో పిల్లల భవిష్యత్ కోసం మెదక్ మున్సిపాలిటీలో నిర్మించే మన రావంపేట పట్టణానికి ఇచ్చిన ఘనత మన యువ నాయకుడు డాపల్లి రోహిత్ రావు గారు ఏదైతే ఘనత ఎంత బాధకూడదు రామపేట మున్సిపాలిటీకి ఈరోజు పదకొండు వందల రేషన్ కార్డు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రోజు రామపేట పట్టణంలో నా పేదల కోసం రెండు వందల యూనిట్లకు జీరో చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆరు వేల యూనిట్లు సర్వీస్ ఫ్రీగా ఉంది ఉండేది సన్నద్ధం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటి అంచలంచడం అభివృద్ధి చెందుతా ఉంది ఈ రోజు వాళ్ళు చెప్పినాయి ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జరగలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండే సంవత్సరాలు అయింది ఇంకా మూడు సంవత్సరాలు ఇమ్మడున్నది ఎంతన్నా ఏమున్నా యువ నాయకుడు గౌరవనీయులు మా శాసనసభ్యులు రోహిత్ రావు గారు మరియు మన్నంపల్లి గారికి సీఎం రేవంత్ రెడ్డి దగ్గర దగ్గర సందం ఉందని తెలుసుకుని రామపేట పట్టణం ప్రత్యేక అభివృద్ధి అని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను ఏదైతే నా ప్రజలకు ఉన్నాయో డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వందల వరకు ఇచ్చిన ఆరు సంవత్సరాలు